హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం రాజుల కాలంలో వాడిన ఫిరంగులు ఎలా పనిచేసేవి, అందులో నుంచి లోహపు గుండ్లు ఎలా వదిలేవారు అనే విషయానికి సమాధానం చూద్దాం. రాజుల కాలంలో వాడిన ఫిరంగులు ఎలా పనిచేసేవి, అందులో నుంచి లోహపు గుండ్లు ఎలా వదిలేవారు, ఈ శాస్త్రీయమైనటువంటి అంశానికి సమాధానం కనుక్కునే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. అదేవిధంగా ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి. Please like, share and subscribe. నాటి ఫిరంగులైనా, నేటివైనా, తుపాకులైనా, రివాల్వర్లైనా సూత్రం ఒకటే. పేలుడు పదార్థం, గుండు లేదా బుల్లెట్ సైజ్, గుండు బయటకు వచ్చే ద్వారం, అడ్డుకోత వైశాల్యం, పేల్చే విధానం మొదలైన విషయాల్లోనే తేడా. మరి ఈరోజు మనం రాజుల కాలంలో వాడిన ఫిరంగులు ఎలా పనిచేసేవి, అందులో నుంచి లోహపు గుండ్లు ఎలా వదిలేవారనే విషయంలో సమాధానం చూద్దాం. నాటి ఫిరంగులైనా, నేటివైనా, తుపాకులైనా, రివాల్వర్లైనా సూత్రం మాత్రం ఒకటే. పేలుడు పదార్థం, గుండు లేదా బుల్లెట్ సైజ్, గుండు బయటకు వచ్చే ద్వారం, అడ్డుకోత వైశాల్యం, పేల్చే విధానం మొదలైన విషయాలే దీన్ని నిర్ణయిస్తాయి. ఫిరంగి ఓ వైపు మూసుకొని మరోవైపు తెరుచుకొని ఉండే దళసరి లోహపు గోడలున్న ఓ గొట్టం. మూసుకొని ఉన్న చివర అంటిస్తే ఉన్న ఫలానా పేలే రసాయనిక పేలుడు పదార్థం ఉంటుంది. మనం దీపావళి సమయంలో అంటిస్తే పేలినట్టే ఇది కూడా పేలుతుంది. ఈ పేలుడు పదార్థాన్ని తెరచి ఉన్న చివరి నుంచే బాగా లోపలికి దట్టిస్తారు. ఆ తర్వాత గుండును ఆ రంధ్రంలోకి చొప్పుతారు. గొట్టం మూసి ఉన్న చివర వత్తి మాత్రమే లోపలికి వెళ్ళేలా సన్నని రంధ్రం ఉంటుంది. దాన్ని వెలిగిస్తే కాలుతూ లోపలికి వెళ్ళి పేలుడు పదార్థాన్ని పేలుస్తుంది. ఒక్క ఉదుటిన పేలుడు వాయువులు విడుదలవుతాయి. అవి అటు ఇటు పోవడానికి దారి లేకపోవడం వల్ల గుండును అతివేగంగా నెడుతూ బయటికి రావడానికి ప్రయత్నిస్తాయి. ఆ క్రమంలో గుండు విపరీతమైన శక్తితో బయటకు దూసుకు వస్తుంది. పొడవైన గొట్టం సరళ మార్గంలో ఉండడం వల్ల గుండు కూడా బయటకు నేరుగా వేగంగా వస్తుంది. గుండు గమ్యాన్ని బట్టి, అది ఉన్న దూరాన్ని బట్టి ఫిరంగి గొట్టపు వాలు కోణాన్ని మార్చేలా ఫిరంగిలో యంత్రాంగం ఉంటుంది. దీనివల్ల రాజుల కాలంలో వాడిన ఫిరంగులు ఈ విధంగా పనిచేసేవి. అందులో నుంచి లోహపు గుండ్లు ఈ విధంగా వదిలేవారు అన్నమాట. విన్నారు కదా ఫ్రెండ్స్. మరి ఇదే విధంగా అనేక రకాల ఆసక్తికరమైనటువంటి విషయాలు మన ఛానల్ నుంచి వెలువడుతూ ఉన్నాయి. Thank you for watching. Please like, share and subscribe. నమస్తే.